కురుక్షేత్రం శవాల దిబ్బల మీద సామ్రాజ్యాలు నిర్మించే రణక్షేత్రం. యుద్ధభూమి నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆ నిశ్శబ్దంలో వేల ప్రాణాల ఆఖరి గర్జన దాగి ఉంది. కర్ణుడు తన రథం పక్క నిలబడి ఉన్నాడు. చేతిలో విజయవిల్లు, కళ్ళల్లో అచంచలమైన సంకల్పం. కానీ మనస్సులో మాత్రం ఒకే ఒక ప్రశ్న: ఈ యుద్ధం నా గెలుపు కోసమా, లేక నా విధి రాసిన ముగింపు కోసమా? శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు ఇంకా చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. ఎదురుగా ఉన్నది నా శత్రువులు కాదు, నా స్వంత రక్తం, నా తల్లి కుంతి, తమ్ములు పాండవులు. ఈ బాణం ఎటు వెళ్ళినా తెగేది నా పేగు బృందమే. కానీ నేను ఎవరి కుమారుడినైతేనేమి, లోకం నన్ను వెలివేసినప్పుడు నాకు నీడనిచ్చిన నా స్నేహితుడు, నా జాతిని దూషించినప్పుడు నా కిరీటాన్ని పెట్టిన దైవం నా దుర్యోధనుడు. నా రక్తం పాండవులదే కావచ్చు, కానీ నా ప్రాణం మాత్రం నా స్నేహితుడికే అంకితం. ఈ నా నిర్ణయం స్నేహం కోసం కాదు, తీర్చుకోవలసిన ఒక రుణం. ఈ యుద్ధం నా గెలుపు కోసం కాదు, నా త్యాగం కోసమని నాకు తెలుసు. మాట ఇచ్చాను, మరణం వరకైనా తోడుంటానా అని. ఇదే ఇక్కడే సూర్యుడు అస్తమించబోతున్నాడు. అటు ఆకాశంలో, ఇటు కర్ణుడి జీవితంలో. తన సొంత తమ్ముళ్లపై విల్లు ఎత్తక తప్పని ఒక వీరుడి వ్యధ. ఈ కురుక్షేత్ర చరిత్రలో నిలిచిపోయే ఒక విషాద కావ్యం. రేపటి భాగంలో యుద్ధరంగంలో కర్ణుడు ఎదుర్కొన్న అత్యంత కఠినమైన పరీక్ష ఏది? తన త్యాగంతో విధిని సైతం తలదించిన అక్షరం ఏమిటి? Stay tune.